మన భారతదేశంలో ఎన్నో గొప్ప పుణ్యక్షేత్రాలున్నాయి కదా, కాని శివుడు, శక్తి ఇద్దరూ ఒకేచోట కొలువైన ఓ అద్భుతమైన క్షేత్రం ఉంది. అదే శ్రీశైలం. పదండి, ఈరోజు మనం ఆ పవిత్ర గిరిశిఖరాలకు ఒక ఆధ్యాత్మిక ప్రయాణం చేద్దాం. అసలు దాని వెనుకున్న కథలేంటి, దాని ప్రత్యేకతేంటి, అన్నీ తెలుసుకుందాం. శ్రీశైలం ఎందుకంత ప్రత్యేకం? దాని ప్రాముఖ్యత ఏంటి? ఇది అర్థం కావాలంటే ముందుగా మనమొక ప్రశ్న వేసుకోవాలి. ఆలోచించండి. ఒకవైపు పరమేశ్వరుడి తేజస్సు, అంటే ఆయన జ్యోతిస్వరూపం. మరోవైపు ఆదిపరాశక్తి ఉగ్రరూపం. ఇంతటి భిన్నమైన రెండు మహాశక్తులు ఒకేచోట కలవడం సాధ్యమేనా? అసలు అలాంటి ప్రదేశం ఈ భూమిమీద ఎక్కడైనా ఉందా? మనందరికీ తెలుసు, హిందూ ధర్మంలో ద్వాదశ జ్యోతిర్లింగాలకు ఎంతటి ప్రాముఖ్యత ఉందో. దేశవ్యాప్తంగా ఉన్న ఈ పన్నెండు క్షేత్రాలలో శివుడు అనంతమైన కాంతి స్తంభం రూపంలో వెలిశాడని నమ్ముతారు. ఇవి అత్యంత పవిత్రమైనవి. అలాగే శివుడితో పాటు శక్తికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. సతీదేవి శరీరభాగాలు పడిన చోట్ల వెలసినవే అష్టాదశ శక్తిపీఠాలు. దేశంలో మొత్తం పద్దెనిమిదున్నాయి. ఇవి అపారమైన దైవిక శక్తికి కేంద్రాలుగా వెలుగొందుతున్నాయి. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఇంతకుముందు మనం అడిగిన ప్రశ్నకు సమాధానం శ్రీశైలం. అవును, ఈ మొత్తం భారతదేశంలోనే శ్రీశైలం ఒక అద్వితీయమైన క్షేత్రం. ఎందుకంటే ఇది పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి, అదే సమయంలో పద్దెనిమిది శక్తిపీఠాలలో కూడా ఒకటి. శివశక్తులు రెండూ కొలువైన ఏకైక దివ్యధామమన్నమాట. సరే, ఒకే చోట జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఉండటమంటే మామూలు విషయం కాదు కదా. మరి ఒకప్పుడు శ్రీపర్వతం అని పిలిచే ఈ కొండకి ఇంతటి పవిత్రత, ఇంత శక్తి ఎలా వచ్చాయి? దీని వెనుకున్న పురాణ గాథలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైలంలో కొలువైయున్న ఆ దివ్యదంపతులు మరెవరో కాదు, సాక్షాత్తూ మల్లికార్జునస్వామి, భ్రమరాంబికాదేవి. వాళ్ళిద్దరి కథలు ఈ నేలతో, ఈ కొండలతో ఎంతగా పెనవేసుకుపోయాయో తెలుసా? స్కందపురాణంలో దీనికో చక్కటి కథ ఉంది. అదేంటంటే, ఒకసారి కుమారస్వామికి తల్లిదండ్రుల మీద కోపం వస్తుంది. అంతే, అలిగి క్రౌంచపర్వతానికి వెళ్ళిపోతాడు. కొడుకుమీద ప్రేమతో శివపార్వతులు కూడా ఆయన వెనకే వస్తారు. తమ కుమారుడికి దగ్గరగా ఉండాలన్న ఆశతో ఈ శ్రీశైల పర్వతం మీదే వాళ్లు నివాసం ఏర్పరచుకున్నారట. ఇక అమ్మవారి విషయానికొస్తే ఆ కథ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఒకప్పుడు అరుణాసురుడు అనే రాక్షసుడు లోకాల్ని పీడిస్తుంటే వాడిని సంహరించడానికి ఆ తల్లి లక్షలాది తేనెటీగల రూపాన్ని ధరించిందట. భ్రమరమంటే తేనెటీగ గదా, అందుకే అమ్మవారికి భ్రమరాంబిక అంటే తేనెటీగల తల్లి అని పేరొచ్చింది. చూసారా అమ్మవారి శక్తి ఎంత గొప్పదో!
ఇలా పురాణాల్లోనే కాదు, శ్రీశైలం చరిత్ర పుటల్లో కూడా తనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంది. శతాబ్దాలుగా ఎందరో మహారాజులు ఈ క్షేత్రాన్ని దర్శించి వాళ్ల భక్తిని రాతి శాసనాల రూపంలో ఇక్కడ పదిలంగా దాచిపెట్టారు. ఇక్కడ చూస్తే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఎప్పుడో శాతవాహనుల కాలంలో మొదలైన ఈ ఆలయ అభివృద్ధి ఆ తర్వాత చాళుక్యులు, కాకతీయులు, చివరికి సాక్షాత్తు విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల వరకు కొనసాగుతూనే వచ్చింది. అంటే ఎన్నో రాజవంశాలు తరతరాలుగా ఈ ఆలయానికి సేవ చేశాయి. ఇది నిజంగా శతాబ్దాల భక్తికి నిలువుటద్దం లాంటిది. సరే, పురాణం, చరిత్ర అంతా బావుంది. మరి ఇప్పుడు ఈ రోజుల్లో శ్రీశైలం వెళ్లే యాత్రికులకు అనుభవం ఎలా ఉంటుంది? అక్కడికి వెళ్తే ఏం చేయాలి? దర్శనానికి ఒక పద్ధతి ఉందా? ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. శ్రీశైల దర్శనానికి ఒక పద్ధతి ఉంది. దాన్ని పాటించడం సాంప్రదాయం. యాత్ర మొదలు పెట్టగానే ముందుగా పవిత్ర స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఆ తర్వాత నేరుగా స్వామివారి దగ్గరకు కాదు, ముందుగా సాక్షి గణపతిని దర్శించుకోవాలి. ఎందుకంటే మన యాత్రకు ఆయనే సాక్షి అన్నమాట. ఆయన ఆశీస్సులు తీసుకున్నాకే మల్లికార్జునస్వామి, ఆ తర్వాత భ్రమరాంబికాదేవి దర్శనం, ఇలా ఒక క్రమపద్ధతిలో చేసుకోవాలి. ప్రధాన ఆలయంలో స్వామి, అమ్మవార్ల దర్శనం అయిపోయాక యాత్ర పూర్తయిపోయిందని అనుకోవద్దు. శ్రీశైల యాత్ర పరిపూర్ణం కావాలంటే చుట్టుపక్కల మరికొన్ని ముఖ్యమైన ప్రదేశాలు కూడా తప్పకుండా చూడాలి. శ్రీశైలం డ్యాం, హటకేశ్వరం, శిఖరం ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ చూస్తేనే యాత్ర సంపూర్ణమైనట్లు అని భక్తులు నమ్ముతారు. మరి ఇంతటి గొప్ప పుణ్యక్షేత్రానికి వెళ్లాలని చాలామందికి ఉంటుంది కదా? అయితే ప్రయాణానికి సిద్ధమయ్యే ముందు కొన్ని ప్రాక్టికల్ విషయాలు తెలుసుకుని ప్లాన్ చేసుకోవడం చాలా అవసరం. శ్రీశైలం చేరుకోవడానికి రోడ్డు మార్గమే ప్రధానమైనది. దగ్గర్లో ఉన్న పెద్ద నగరం హైదరాబాద్. ఇక్కడి నుంచి దాదాపు రెండు వందల పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. కర్నూలు నుంచైతే నూట ఎనభై కిలోమీటర్లు. రైల్లో వచ్చేవారికి మార్కాపురం రోడ్ స్టేషన్ దగ్గరగా ఉంటుంది. కానీ అక్కడ్నుంచి మళ్లీ రోడ్డు మార్గంలోనే ప్రయాణించాలి. ఇంకొన్ని ముఖ్యమైన సూచనలు. శ్రీశైలానికి వెళ్లే దారి మొత్తం అటవీ ప్రాంతం, అంటే నల్లమల ఫారెస్ట్ గుండా వెళ్తుంది. అందుకే ప్రయాణాన్ని పగటిపూట పెట్టుకుంటే చాలా మంచిది. ఇక శివరాత్రి లాంటి పండుగలప్పుడైతే రద్దీ విపరీతంగా ఉంటుంది. కాబట్టి వసతిని ముందుగానే బుక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ముఖ్యంగా పిల్లలు, వృద్ధులతో ఉన్నప్పుడు క్యూలల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు శ్రీశైల యాత్ర చేస్తే ఎంత పుణ్యం వస్తుందో తెలుసా? శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అని అంటారు. అంటే శ్రీశైల శిఖరాన్ని చూస్తే చాలు, పునర్జన్మ ఉండదని నమ్మకం. ప్రాచీన గ్రంథాలు కూడా ఈ యాత్రను సాక్షాత్తు కాశీయాత్రతో సమానమైన పుణ్యఫలాన్నిచ్చేదిగా అభివర్ణించాయి. అంత గొప్పది ఈ క్షేత్ర దర్శనం.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయమేంటంటే, యాత్రికులు శ్రీశైలానికి కేవలం ఒక టూరిస్ట్ స్పాట్ చూడ్డానికి రారు. వాళ్ళ ప్రయాణం వెనుక ఎన్నో ప్రగాఢమైన నమ్మకాలుంటాయి. చేసిన పాపాలు పోవాలని, కుటుంబంలో శాంతి, ఆరోగ్యం కలగాలని, సంతానం కావాలని, చివరికి మోక్షం లభించాలని, ఇలా ఒక్కొక్కరు ఒక్కో కోరికతో ఆ మల్లన్న పాదాల చెంతకు చేరుకుంటారు. ఇదంతా మనల్ని ఒక చివరి ఆలోచన దగ్గరికి తీసుకొస్తుంది. సరే, దర్శనం పూర్తయింది, పూజలు, ప్రదక్షిణలు అన్నీ అయ్యాయి, కొండదిగి ఇంటికి తిరిగి ప్రయాణం మొదలైంది. ఇప్పుడు యాత్రికుడితో పాటు నిజంగా మిగిలిపోయేది ఏమిటి? చేతిలో ఉన్న తీర్థప్రసాదాలా, లేక అంతకు మించి మాటల్లో చెప్పలేని, మనసులో శాశ్వతంగా నిలిచిపోయే ఒక దివ్యానుభూత?